Hi friends, welcome to Orey Macha YouTube channel. ICC టోర్నమెంట్లో టీమిండియాకు కొరకరాని కొయ్యగా మన ఆస్ట్రేలియా మారడం జరిగింది. ప్రతి ఐసీసీ టోర్నమెంట్లో కూడా మనకు అడ్డుగా నిలిచేది ఆస్ట్రేలియా మాత్రమే. దీని గురించి పూర్తిగా డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇండియాలో జరిగిన ఓడిఐ వరల్డ్ కప్ కానీ, వరల్డ్ ఛాంపియన్షిప్ కానీ, మొన్న జరిగిన అండర్-19 వరల్డ్ కప్లో కానీ మన ఇండియా 3 సార్లు గెలిచే ఛాయిస్లు ఉన్నా కానీ మనకు అడ్డుగా నిలిచింది ఆస్ట్రేలియా మాత్రమే. ఆస్ట్రేలియా ఐసీసీ టోర్నమెంట్లో మాత్రమైతే అద్భుతంగా అంటే అద్భుతంగా రాణిస్తుంది. ముఖ్యంగా చెప్పాలి అంటే ఫైనల్లో మాత్రం ఇరగదీస్తుందని చెప్పుకోవచ్చు. మన భారత్ మాత్రమైతే ఫైనల్లో మాత్రమే ఓడిపోతుంది, మిగతా మ్యాచ్లో మాత్రమైతే ఎక్సలెంట్గా అంటే ఎక్సలెంట్గా ఆడుతుంది. మొన్న జరిగిన అండర్-19 వరల్డ్ కప్లో సేమ్ ఇలాగనే జరిగింది. ఫైనల్లో భారత్ తడబడింది, అండర్-19 వరల్డ్ కప్ కూడా ఓడిపోవడం జరిగింది. మనకు ప్రత్యర్థి ఆస్ట్రేలియా లేకపోతే ఇప్పటికి 3 టైటిల్ వచ్చేటి. ఎందుకంటే మన ఐసీసీ ఓడిఐ వరల్డ్ కప్, అదేవిధంగా ఐసీసీ వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్, అదేవిధంగా అండర్-19 వరల్డ్ కప్, 3 ఛాంపియన్షిప్లు వచ్చేది మనకు మాత్రమైతే. ఆ 3 ఛాంపియన్షిప్లు రాకుండా ఆస్ట్రేలియా మాత్రమే అడ్డుగా నిలిచిందని చెప్పుకోవచ్చు. అది కూడా మన ఫైనల్లో మాత్రమే మన అడ్డుగా నిలిచిందని చెప్పుకోవచ్చు. నామమాత్ర మ్యాచ్లో ఆస్ట్రేలియాపై పై చేయి సాధించినా కానీ ఫైనల్లో మాత్రమైతే టీమిండియా తడబడుతుంది, ఆస్ట్రేలియా అద్భుతంగా రాణిస్తుంది. 3 ఐసీసీ టోర్నమెంట్లో కూడా ఆస్ట్రేలియా ఫైనల్లో అద్భుతంగా రాణించదని చెప్పుకోవచ్చు. ఈ 3 కూడా 8 నెలల్లోనే మన టీమిండియా 3 ఐసీసీలు కోల్పోవడం జరిగింది. ఐసీసీ టోర్నమెంట్ 3 కప్పులు మన టీమిండియా కోల్పోవడం జరిగింది. 3 కప్పులు కూడా మళ్ళీ ఆస్ట్రేలియానే గెలవడం జరిగింది. దీన్ని బట్టి చూస్తే టీమిండియాకు కొరకరాని కొయ్యగాను ఆస్ట్రేలియా జట్టు అయితే నిలిచిందని చెప్పుకోవచ్చు. టీమిండియా విజయానికి అడ్డుగా ప్రతి చోట వచ్చేసరికి ఆస్ట్రేలియానే అడ్డుగా నిలుస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఒకవేళ ఆస్ట్రేలియా అడ్డుగా లేకపోతే మాత్రమైతే టీమిండియా 3 కప్పులు వచ్చేటి మనకు మాత్రమైతే. మనము 8 నెలల్లో వచ్చేసరికి 3 ఐసీసీ కప్పులు మిస్ అవ్వడం జరిగింది. ఒకటి వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్, అదేవిధంగా ఓడిఐ వరల్డ్ కప్, అదేవిధంగా అండర్-19 వరల్డ్ కప్. ఫస్ట్ వచ్చేసరికి వరల్డ్ ఛాంపియన్షిప్లో టీమిండియా మరియు ఆస్ట్రేలియా తలపడ్డాయి. ఇందులో మాత్రమైతే ఆస్ట్రేలియా మంచిగా రాణించిందని చెప్పుకోవచ్చు. ఈ టీమిండియా వరల్డ్ ఛాంపియన్ ఫైనల్లో మాత్రమైతే తడబడిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మనం ఇండియాలో జరిగిన ఓడిఐ వరల్డ్ కప్ మాత్రమైతే టీమిండియా వరల్డ్ కప్లో మాత్రమైతే అద్భుతంగా ప్రదర్శన చేసిందని చెప్పుకోవచ్చు. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒక మ్యాచ్ ఓడిపోకుండా ఫైనల్ చేరడం జరిగింది. ఫైనల్లో కూడా అద్భుతంగానే రాణిస్తుందని అందరూ భావించారు. కాకపోతే ఆస్ట్రేలియా దూకుడు ముందు మన టీమిండియా మాత్రం తప్పలేదు. అదేవిధంగా మొన్న జరిగిన అండర్-19 వరల్డ్ కప్లో కూడా సేమ్ అంటే సేమ్ అదే రిపీట్ అయిందని చెప్పుకోవచ్చు.
అండర్-19 వరల్డ్ కప్లో భారత యువ క్రికెటర్లు అద్భుతంగా అంటే అద్భుతంగా రాణించారని చెప్పుకోవచ్చు. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు సేమ్ మన సీనియర్ ఆటగాళ్ళు ఎలా ఫైనల్లో ఓడిపోయారో అదేవిధంగా జూనియర్ ఆటగాళ్ళు కూడా ఫైనల్లో ఓడిపోవడం జరిగింది. అండర్-19 ప్రపంచ కప్ ఫైనల్లో ఓడిపోయి రన్నరప్గా నిలవడం జరిగింది. సీనియర్ ఆటగాళ్ళు ఏ విధంగా ఓడిపోయారో జూనియర్ ఆటగాళ్ళు కూడా మొన్న ఆ విధంగానే ఓడిపోవడం జరిగింది. రెండు కూడా మన australia మన పైన విజయం సాధించిందని చెప్పుకోవచ్చు. స్టార్టింగ్ మ్యాచ్లో మాత్రం australia పైన టీమిండియా విజయం సాధించినా కానీ ఫైనల్లో మాత్రం అయితే australia విజయం సాధించడం జరిగింది. ఫైనల్లో మాత్రం అయితే టీమిండియా ఈ ఫైనల్ మ్యాచ్లో కూడా టీమిండియా ఓడిపోక తప్పట్లేదు. ఇది ఇలాగుంటే మరి జూన్లో మరి T20 world cup జరుగుతుంది. T20 world కప్లో కూడా సేమ్ ఇదే విధంగా జరుగుతుందా లేదా అనేది అయితే చూడాలి. T20 world కప్లో మాత్రం అయితే భారత్ మాత్రం అయితే ప్రతీకారాన్ని అయితే తీర్చుకోవాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. నార్మల్ మ్యాచ్లో మాత్రం అయితే టీమిండియా అద్భుతంగా రాణిస్తుంది. అదేవిధంగా ODI సిరీస్లో కానీ, T20 సిరీస్లో కానీ, టెస్ట్ సిరీస్లో కానీ australia ను చిత్తు చిత్తుగా ఓడిస్తుంది. కానీ ఐసీసీలో జరిగే వరల్డ్ టైటిల్లో మాత్రమైతే భారత్ మాత్రం ఫైనల్లో ఎందుకు ఓడిపోతుందో అర్థం కావట్లేదు. ఫైనల్ ప్రెజర్ను అధిగమించలేకపోతుందా ప్లేయర్స్ అనేది అర్థం కాకుండానే ఉంది. మరి చూద్దాం రాబోయే టైటిల్స్, రాబోయే ఐసీసీ టోర్నమెంట్లో టీమిండియా ప్రదర్శన ఎలా ఉంటుందో, ఏ విధంగా ఉంటుందో చూడాలి. నెక్స్ట్ జూన్లో ప్రారంభమయ్యే ఐసీసీ T20 world కప్లో టీమిండియా మంచిగా రాణించాలని, గెలవాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి చూద్దాం ఐసీసీ టోర్నమెంట్లో టీమిండియా ప్రదర్శన విధంగా ఉంటుంది, australia పైన ప్రతీకారాన్ని సాధిస్తుందా లేదా అనే విషయాన్ని కూడా నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.